Friends, good morning. So ఈరోజు మన టీంలో Padmakumari madam four months consistency చేసి ఫిఫ్త్ మంత్ ఫ్రీ ప్రొడక్ట్ తీసుకోవడం జరుగుతుంది. సో ఎలాంటి ప్రొడక్ట్స్ మనకి ఫ్రీగా రావడం జరిగిందంటే చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్. అంటే నాలుగు నెలలు కన్సిస్టెన్సీ చేశారు, ఫిఫ్త్ మంత్లో వాళ్ళకి వచ్చిన ప్రొడక్ట్స్ ఇవి. సో వాళ్ళ మాటల్లోనే మనం తెలుసుకుందాం, సో ఏ విధంగా వాళ్ళు సాటిస్ఫై అయ్యారు ఏంటి అని. సో పద్మకుమారి మేడం మీరు చెప్పండి.
గుడ్ మార్నింగ్, నా పేరు పద్మకుమారి. ఈ వెస్టేజ్ని పరిచయం చేసింది డానియల్ సారు. నాలుగు నెలలు కొన్నాను, ఐదో నెల నేను ఫ్రీ ప్రోడక్ట్ తీసుకున్నాను. ఆయిల్ అయితే బాగుంది, ఇంట్లో అదే వాడుతున్నాము. లిక్విడ్లు అయినా చాక్లెట్లు అయితే పిల్లలు బాగా ఇష్టంగా తింటున్నారు.
చెప్పండి, టెన్షన్ వచ్చేసిందా?
మాకు అది అలవాటు.
మీరందరూ కన్సిస్టెన్సీలో ఉండండి, thank you అని చెప్పండి.
చెప్పండి. మీరందరూ కన్సిస్టెన్సీలో ఉండండి. Thank you.
Chocolates అనేది చాలా బాగా ఇష్టంగా తింటారంట. సో ఒక్కసారి ఆ బాబుల కూడా మనం సో చాక్లెట్స్ ఎలా ఉన్నాయి?
బాగుంది.
బాగున్నాయా? తింటున్నావు బాగా? డైలీ ఎన్ని తింటావు?
ఒకటి.
ఒకటి, రెండు, two or one or two daily తింటున్నారనమాట. So చూస్తున్నారు కదా, పిల్లలకి బయట చాక్లెట్స్ లేకుండా మనం వెస్టీజ్లో చాక్లెట్ తీసుకోవడం వల్ల వాళ్ళకి జ్ఞాపక శక్తి పెరగడం కానీ వాళ్ళకి మన ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. సో ఇలాంటి మరిన్ని ఆఫర్స్ కూడా మీకు కావాలి అనుకుంటే వెంటనే నా డిస్క్రిప్షన్ బాక్స్లో నా నెంబర్ పెడతాను. సో మీరు తీసుకోండి, యూటిలైజ్ చేసుకోండి. Thank you, thank you so very much. God bless you, wish you well.